ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి చక్కగా నోట్లో ఏలు పెట్టుకున్నట్టు ఒక ప్రశ్న అడిగారు. ఒకటి అడుగుతాడు ఆయన, ఇదేంటి నా ప్రమేయం మీ ఇందాక అన్నట్టు సంతకం ఎక్కడ పెట్టలేదు, నాకు సంబంధం ఏంటి అని ఒకటి. అసలు ఎలా లంచాలు ఎలా ఇస్తారు, అసలు సేల్స్ తగ్గిస్తే లంచాలు ఎలా ఇస్తారు, ఎలా అవుతుంది ప్రభుత్వ ఆర్డర్లో ఉంటే లంచాలు ఎలా వస్తాయి, ఇలా ఎలా సాధ్యం అని అడుగుతాడు.
తర్వాత ప్రతి బాటిల్కు క్యూఆర్ కోడ్ పెట్టాము, అది స్కాన్ చేస్తారు.
సరే బాటిల్ కి పెట్టారు, ఇప్పుడు బాటిల్ మిస్ అయింది అని కాదు కదా కేసు, కేసు బాటిల్ మిస్ అయిందని కాదు.
అటగా సార్, బాటిల్కు క్యూఆర్ కోడ్ పెట్టింది దేనికి?
ఇక్కడ ఏంటంటే
ఎన్ ఏ ఏ మద్యం డిస్టలరీ నుంచి వచ్చిన మద్యం ఎంత అమ్ముడు పోయింది, సో వాళ్ళు ఎంత కమిషన్లు ఇవ్వాలి, సో ఇది పెట్టారు. కానీ పూర్తిగా ఈ అసలు గూగుల్ పేలు కావచ్చు, ఫోన్ పేలు ఇవి లేవు కదా.
అవునండి, ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటేనండి, ఈయన నేను మొన్న అడిగిన ఆయన ప్రశ్నలు ఏమంటారంటే, ఒక ఆరోపణ మా ప్రభుత్వం మీద ఏం వేశారంటే, ఇప్పుడు మీరు ప్రైవేట్ ఆధ్వర్యంలో వేలాది మంది వేలాది మద్యం దుకాణాలు వచ్చేసినాయి, ఆ ప్రైవేట్ మద్యం దుకాణాలతో ఎమ్మెల్యేలు కొమ్ముక్కైపోయి అందరు కలిసి డిస్టిలరీస్ కి ఆర్డర్ కావాల్సిన డిస్టిలరీస్ కి ఆర్డర్ పెట్టుకొని డబ్బులు తింటున్నారు అని చెప్పి అని ఆరోపణ చేశారు మా ప్రభుత్వం మీద. అంటే ఏంటి ఆ ఆరోపణలో ఆయన ఒక విషయం ఏం చెప్తున్నాడంటే, డిస్టిలరీస్ ద్వారా డబ్బులు తీసుకోవచ్చు, లంచాలు తీసుకోవచ్చు ఎస్టాబ్లిష్ చేశారు కదా, ఆయన ఒప్పుకున్నాడు కదా. మొన్నటి వరకు ఏమన్నాడు, డిస్టిలరీస్ మాకు ఎందుకు డబ్బులు ఇస్తారన్నాడు. ఇప్పుడేమంటున్నాడు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ వేలాది మంది కుమ్మక్కయ్యి వాళ్ళు వాళ్ళు ఇండివిజువల్ గా పెట్టుకున్నటువంటి ఆర్డర్లు వాళ్ళకి కావాల్సిన వాటిని ఆర్డర్లు పెట్టించి ఆ డిస్టిలరీస్ డబ్బులు తీసుకుంటా అన్నారు. ఇప్పుడు మొన్న వరకు కాదు అన్నది ఇప్పుడు ఆయన అన్నాడు నిజం, అలా అవుద్ది అని కూడా ఆయన చెప్తున్నాడు. అంటే ఆయన దొరికిపోయాడు. ఇప్పుడు ఒకటే ఒకటే ప్రశ్న ప్రజలు ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు రాష్ట్రంలో వేలాది మద్యం దుకాణాలు ఉన్నాయండి, వేలాది మంది ఎమ్మెల్యేలు వాళ్ళు డిస్టిలరీస్కి ఆర్డర్ పెడితే డబ్బులు తీసుకుంటాం కన్నా మొత్తం ఆర్డర్ వ్యవస్థ అంతా ప్రభుత్వం చేతుల్లోనే పెట్టుకొని ప్రభుత్వమే ఆటోమేటిక్ గా కాకుండా మాన్యువల్ ఆర్డర్స్ డిస్టిలరీస్ పెడితే ఇంకెంత డబ్బు తీసుకోవచ్చు, వాళ్ళు తీసుకునే వాళ్ళు వికేంద్రీకరించి ఒక నిమిషం అదే నిజం అనుకుందాం, ఒక నిమిషం జగన్మోహన్ చెప్పింది నిజం, ఒకవేళ నువ్వు మీరు చెప్పింది నిజమైతే ఆ ఎమ్మెల్యేలు లేకపోతే ఆ యొక్క మద్యం దుకాణాలకి వంద రూపాయలు లేకపోతే పదివేలు లక్ష రూపాయలు వస్తుంటే మీ ప్రభుత్వ హయాంలో కేంద్రీకృతంగా డిస్టిలరీస్ ఆర్డర్ పెట్టారు కదా, అప్పుడు మీరు ఎంత ఎన్ని వేల కోట్లు వందల కోట్లు తినే అవకాశం ఉంది. ఒప్పుకున్నట్టే కదా మీరు, జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఒప్పుకున్నట్టే.
అంతే కదా.
మొన్నటి వరకు డిస్టిలరీస్ సంబంధం ఏంటి, వాళ్ళు ఎందుకు ఇస్తారు, వాళ్ళ యొక్క సేల్స్ పడిపోయినాయి, సేల్స్ పడిపోతే ఎందుకు ఇస్తారు, సేల్స్ పెరిగితే ఇస్తారు కదా, ఇలాంటి సొల్లు కబుర్లు చెప్పాడు ఆయన. అలాగే ఇంకోటి ఏం చేశారు ఆయన హయాంలో, అదే డిస్టిలరీస్ తయారు చేస్తున్నటువంటి మెటీరియల్ నాసి రకంగా, అంటే పది రూపాయలకి తయారయ్యే మామూలు జనరల్ గా పది రూపాయలు తయారయ్యే మెటీరియల్ ఒకటి ఉంటే ఐదు రూపాయలకి తయారు చేయించాడు. ఐదు రూపాయలకి జగన్మోహన్ రెడ్డి తయారు చేయించి నాసి రకం ఉత్తి స్పిరిట్ ఆరోగ్యం పాడైపోయే తయారు చేయించి ఆ డిస్టిలరీస్ వాళ్ళకి వంద రూపాయలు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తినేశాడు. అలాగే డిస్టిలరీస్ నుంచి రూట్ అయిపోయిన డబ్బులన్నీ ఈ రకంగా పెద్ద పెద్ద స్కామ్ సృష్టించారు. అది వేల కోట్లు, మూడు వేల ఎనిమిది కోట్లు అని చెప్పేసి అంటున్నారు. ఇంకెన్ని కోట్లు చెల్లితో చూడాలి.